Rangareddy జిల్లా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పదమూడవ డివిజన్ చంద్రనగర్ కాలనీలో ఏర్పాటు చేసిన గణనాథునికి కాలనీ ప్రెసిడెంట్ shekar reddy స్వరూప దంపతులు కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వినాయక చవితి వేడుకలు కాలనీలో ఎంతో అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. ఆ గణనాథుడి ఆశీర్వచనాలు కాలనీలోని ప్రతి ఒక్కరికి కలిగి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరారు. చిన్నారులు, మహిళలు, కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున పూజ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
ఇది చంద్రానగర్ కాలనీ మొత్తం. ఇది ఈ చంద్రానగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం. ఇది దాదాపుగా గత పదిహేను సంవత్సరాల నుంచి మా కాలనీలో ఈ వినాయక పండుగ జరుపుకుంటున్నాం. చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇక్కడ చేస్తున్నటువంటి ప్రెసిడెంట్ ఈ చంద్రానగర్ కాలనీ ప్రెసిడెంట్ shekar reddy గారి ఆధ్వర్యంలో కూడా ఈ రోజు జరిగింది. వారు పూజ చేయటమే కాకుండా ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా వారే మొదలుపెట్టారు. చాలా మంది మహిళలే కానీ పురుషులే కానీ అందరూ వచ్చి మా దగ్గర ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుతున్నారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం.
వినాయక చవితి అనేది గత పదిహేడు సంవత్సరాలుగా మేము ఇక్కడ నిర్వహిస్తున్నారు. మేము అటెండ్ అవుతూనే ఉంటాము. కానీ ఈసారి మాత్రం వినాయకుడు నాకు ఎందుకో చాలా బాగా అనిపిస్తుంది. అది నిర్వహణ కూడా ఈసారి చాలా పద్ధతిగా అనిపించింది. ఎప్పటికీ వస్తూనే ఉంటాము, కానీ ఈసారి చాలా బాగా అనిపిస్తుంది. ప్రతిరోజు నేనైతే ఏదో ఒక టైంలో చూసుకుని అటెండ్ అవుతూనే ఉంటాను. నేను కూడా ఒక గవర్నమెంట్ టీచర్ని. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పిల్లలతో అరిసి అరిసి వచ్చిన ఈవినింగ్ అయ్యేటప్పటికి మళ్ళీ రెడీ అయ్యి వినాయకుడి దగ్గరికి రావడం జరుగుతుంది.
ఆ, అందరికీ నమస్కారాలు. ఆ, ఈ సంవత్సరం ఆ, చంద్రనగర్ కాలనీలో ఆ, వినాయక చవితి సందర్భాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం ఇలానే ఆ దేవుడి దయతో ఆశీస్సులతో ఇలానే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మహారాజ్ కి జై.
నేను telugu పండిట్గా రిటైర్ అయినాను. ఈ కాలనీలోనే ఉంటున్నాము. ఈ ఇది చంద్రానగర్ కాలనీ ఎక్స్ రోడ్ దగ్గర ఉంటుంది, బాలాపూర్ ఎక్స్ రోడ్ దగ్గర. ఇక్కడ వినాయకుడిని దాదాపు పదిహేడేళ్ల నుంచి వాళ్ళు నిర్వహిస్తున్నారు. మేము ఈ కాలనీకి వచ్చి పదమూడు సంవత్సరాలు అయిందండి. మా వారు ఎస్ఎం రావు గారు ఈ వి- వీళ్ళ కమిటీలో కూడా తను ఒక మెంబర్గా వండుకుంటూ చాలా సేవలు అందిస్తూ ఉంటారు. చాలా చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు.
ఆ, shekar reddy గారు ప్రెసిడెంట్ గా ఎన్నికైన తర్వాత మరింత ఉత్సాహం మాలో వచ్చింది, ఈ కాలనీ ప్రజల్లో కూడా వచ్చింది. ఆయనని మా మా ప్రెసిడెంట్ గా ఉండడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే ఎప్పుడూ కూడా మేమందరం ఆయన ఆధ్వర్యంలో ఇలాంటి వినాయక చవితులు, బతుకమ్మ పండుగలు, సంక్రాంతులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి, ఆయన కుటుంబానికి ఆ మహాదేవుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కాలనీ వాళ్ళందరికీ కూడా, ఈ కాలనీలో ఉన్న ప్రతి కుటుంబానికి కూడా ఆ వినాయక మహాదేవుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.